హలో గాయ్స్, మచ్చా ఇక్కడ చూడండి, వచ్చేసిన. దీన్ని ఇలా తిప్పేసినామా, అలా వస్తాయన్నమాట వాటరు, గులకరాళ్ళ వాటర్.
ఈ బయటంతా క్లీన్ చేసా, ఈ అద్దాలన్నీ మాసిపోయినాయి. ఇవన్నీ క్లీన్ చేసేసి కింద మిట్టంతా క్లీన్ చేద్దాం గాయ్స్, ఓకేనా?
తుడ్సండ్రా అంటే కింద కడిగే దాంతో తుడ్సాల్సి వస్తుంది. ఇది చూడండి, దీంతో తుడుస్తా అనమాట, అద్దాలు తుడసమంటే. అలా స్టైల్ స్టైల్గా పని చేస్తే అలుపు రాకూడదండి, అలా చేసుకోవాలి.
అలా RedBull తాగుతూ పని చేస్తున్నానండి. ఇదిగో చూడండి మామ, ఇది రెడ్ బుల్లేను. చూడు, RedBull energy drink. ఇలా తాగుతూ పని చేస్తున్నాను మామ.
ఓకే గాయ్స్, అంతా క్లీన్ చేసేసిన.
ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ అండ్ సబ్స్క్రైబ్ మామ. బాయ్.